Hi, welcome to Naveen's adventures. Time చూసుకుంటే హార్డ్లీ 5:40 అలా అవుతుంది చూడొచ్చు. మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే మల్లప్ప కొండకి వెళ్తున్నాం. ఇది కుప్పంలో ఉంటుంది. ఇది తిరుపతి నుంచి 170 కిలోమీటర్స్ వస్తుంది, బెంగళూరు నుంచి 110 కిలోమీటర్స్, మన చిత్తూరు నుంచి అయితే జస్ట్ 105 కిలోమీటర్స్ అనుకుంటా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. శివుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం, చాలా బాగుంటుంది. పూర్తిగా చూడండి వీడియోని అయితే. అలానే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
ఇదే అండి మల్లప్ప కొండ. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే తమిళనాడు, రైట్ సైడ్ చూసుకుంటే కర్ణాటక, ఇంకా టెంపుల్ ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఆంధ్ర అండి. 3 స్టేట్స్కి కనెక్ట్ అయ్యే ప్లేస్ అండి ఇది. ఇదే మల్లప్ప కొండ అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కొండపై నుంచి గుడి వ్యూ అనమాట ఇది. సీరియస్లీ చెప్తున్నా, హ్యాపీగా వచ్చి వన్ డే మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. కుప్పం వచ్చారంటే మినిమం 3 ప్లేసెస్ కవర్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇది మల్లప్ప కొండ అండ్ ఇంకొక మురుగుడు టెంపుల్, తర్వాత కైగల్ వాటర్ ఫాల్స్, ఈ మూడు చూసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇంకా మేము మల్లప్ప కొండని కింద నుంచి కార్లో అయితే వెళ్ళేటప్పుడు మొత్తం టైం ల్యాప్స్లో అయితే వీడియో తీసాము. ఫ్రంట్లో బైక్లో వెళ్తున్నారు కదా, వాళ్ళైతే మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళే మాకు గైడ్ చేస్తారు ఇదంతా. ఇంకా ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, ప్లీజ్ స్కిప్ చేయకండి. చాలా బాగుంటుంది వీడియో అయితే, నిజం చెప్తున్నాను. హ్యాపీగా చూడండి. చాలామంది బైకర్స్ అయితే వస్తూనే ఉన్నారు ఇక్కడ. కర్ణాటక వాళ్ళు చాలామంది వస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఫుల్గా చూడండి వీడియోని అయితే ప్లీజ్.
మేము ఇప్పుడైతే మల్లప్ప కొండకైతే వచ్చేసాము. ఇది లో వ్యూ అనమాట. చూడండి ఎంత నేచురల్గా చాలా బాగుంది. బట్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ చాలా డస్ట్ అయితే పడేస్తున్నారు. సో ఇక్కడికి వాటర్స్ ఇంకా ఏం తీసుకొచ్చే వాళ్ళు తినేసి డస్ట్బిన్లో వేయండి, ఇక్కడ ఇలా వేయకండి. చాలా చాలా బాగాలేదు అసలు. చూడొచ్చు మీరు, ఈ ఒక్క తప్పు చేయకండి. ఇంకా చాలామంది కే బైక్స్ అయితే చాలా వచ్చున్నాయి ఇక్కడ, చాలామంది అయితే వచ్చున్నారు. మన చిత్తూరు వాళ్ళు కూడా వచ్చి రండి, చూడండి వచ్చి, చాలా బాగుంటుంది ఈ ప్రదేశం అయితే. ఇదే గుడి. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని పైన అయితే శివుడు ఉంటాడు, ఇంకా అక్కడికి వెళ్ళి చూడాలన్నమాట. రియల్లీ చాలా బాగుంది. చాలా బైక్స్ వచ్చాయి, చాలా కార్స్ వచ్చున్నాయండి, చాలా మంది అయితే వచ్చున్నారు. నిజంగా చాలా బాగుంది. వస్తూనే ఉన్నారు వచ్చే వాళ్ళు అయితే సీరియస్గా. ఇంకా గుడి ముందరకైతే వచ్చాము. ఇది ధ్వజస్తంభము, ఇదే గుడి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. సో ఇక్కడ బండ్లకైతే పూజలు కూడా చేస్తున్నారు. చూసుకోవచ్చు దేవుణ్ణి అయితే.
బెల్లం పొంగల్ అయితే ఇచ్చారు. సీరియస్లీ చాలా బాగుంది. పంచామృతం కూడా వావ్, సీరియస్లీ సూపర్ ఉంది అసలు. అబద్ధం చెప్పనండి, నేను చిత్తూరు అబ్బాయి కాబట్టి. టైం ఒక 4 o'clock అలా బయలుదేరి వచ్చారంటే చిత్తూరు నుంచి కానీ లేకపోతే ఎక్కడైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉంటే ఒక 4 o'clock అలా వచ్చారంటే ఇక్కడ కూడా మంచి నంది హిల్స్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇక్కడ కూడా ఫాగ్ అంతా ఉంటుంది. ఇది వ్యూ అనమాట. ఇది బ్యాక్ సైడ్ వ్యూ, గుడి బ్యాక్ సైడ్ వ్యూ. చాలా ఫాగ్ ఉంటుందంట ఇక్కడ. మేము ఇప్పుడు యాక్చువల్గా 10 o'clock మీరు చూసుకుంటే మేము మార్నింగ్ 6 o'clock బయలుదేరినాం కాబట్టి ఇప్పుడు ఏం లేదు. చూడండి ప్లేస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఎంత బాగుంది. ఇంకా పైకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా వ్యూ బాగుంటుంది. అక్కడ కూడా దేవుణ్ణి అయితే పెట్టున్నారు కాబట్టి ఇంకా పైకి వెళ్తాము. అక్కడి నుంచి డ్రోన్ షాట్స్ కూడా తీస్తాము. వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి ఎక్కడ, చాలా బాగుంటుంది.
అంత తెచ్చేసి ఇది సిబిఎన్ చేసింది.
ఇది సిబిఎన్ చేసిందా ఇప్పుడు ఇది?
ఇది సిబిఎన్ రూలింగ్లో ఉన్నప్పుడు
ఓకే, ఇవ్వలేదా?
ఏం లేదు, జగన్ ఓన్లీ దాన్ని రికార్డ్ చేస్తున్నారంటే
రికార్డ్ చేశాను.
దాన్ని మళ్ళీ ఇక్కడ వ్యూస్ రాదు.
పర్లేదు, దానికేముంది. ఓకే, ఇక్కడ కుప్పంలోనా?
మళ్ళీ మాకు
ఓకే ఓకే, ఇవంతా మన సీఎం చంద్రబాబు నాయుడు చేసిందంట.
ఈసారి సిబిఎన్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా డెవలప్ అనేది అవుతుంది.
సిబిఎన్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా మంచిగా డెవలప్ చేస్తారంట.
అవును
ఇంకా నా పెళ్ళాం అయితే ఈమెకి ఎక్కుళ్ళు ఇవి దిగుళ్ళు అంతా రాదు, కార్లో హ్యాపీగా పిలుచుకోరావాలి పిలుచుకోవాలి అలా అయితే వస్తుంది. నేను మా దేవుణ్ణి ఏం కోరుకున్నానంటే మా బామర్దికి త్వరగా పెళ్ళవ్వాలని.
బాగా దీన్ని చూపేయండి.
ఎందుకంటే నేను పడే కష్టాలు వాడు కూడా పడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేనైతే. అమ్మా
లేదు లేదు, ఇది ఇట్లే రావాల్సి, అది డౌన్ ఎక్కువ.
ఇక్కడ నుంచి కింద నుంచి అయితే జస్ట్ ఒక 5 minutes walkable distance పైకి అంతే, హ్యాపీగా రావచ్చు. వృద్ధులు కూడా రావచ్చండి హ్యాపీగా, ఏం ప్రాబ్లం ఉండదు. కర్ణాటక నుంచి చాలా బైకర్స్ అయితే వచ్చున్నారు. అన్నీ కవాసకి బైక్లే ఉన్నాయి అబ్బా.
ఇలా రాళ్ళు ఉంటాయి, కొంచెం చూసి జాగ్రత్తగా ఎక్కేస్తే సరిపోతుంది అనమాట.
వికెట్ అయిపోయిందా?
అవుతుంది.
వాళ్ళు వికెట్ పడిపోయినట్లుంది వాళ్ళు అంతా.
ఏమ్మా ఎత్తుకోవాలా పైకి? ఇలా చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, దీని మీద కొంచెం జాగ్రత్తగా నడిచి అయితే వెళ్ళండి. షూస్ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. చెప్పులు వేసుకొని నడిచి రాకండి ఇక్కడంతా. మల్లేశ్వర స్వామి అయితే చాలా బాగున్నాడు.
మీరు ఎడ్యుకేషన్ చేస్తున్నారా?
నేను అక్కడ వీడియో తీసాను, వీడియోలో చూడండి మీరు.
చదువుతా ఉన్నారా మీరు? ఇది బికామా?
చాలామంది అయితే వస్తూనే ఉన్నారు, ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు.
ఓకే, ఇక్కడ చిత్తూరు దాన్ని. ఓకే,
నంది హిల్స్ని బీట్ చేస్తుందండి ఈ ప్లేస్, సీరియస్గా చెప్తున్నా. మన పుల్లి కూడా నంది హిల్సే అప్పుడు. పైకి అయితే వచ్చేస్తున్నాము. అబ్బా మంచి ఫోటో ఈ ప్లేస్ అండి, హ్యాపీగా వచ్చి మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు.
ప్యాంట్ వేరే టైట్గా ఉంది.
మంచి అడ్వెంచర్స్ ప్లేస్ కూడా ఇది.
ఓకే,
ఇక్కడ నుంచి వ్యూ చూసుకోండి. ఇప్పుడు త్రిశూలం చూడండి, ఇది అనమాట వ్యూ. అసలు సూపర్ ఉంది అసలు. ఇలా ఇక్కడికి వచ్చాక చిన్న స్టెప్స్ ఉంటాయి, ఒక 10 స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా దీన్ని అలా పైకి ఎక్కి ఇక్కడ నుంచి వ్యూ అయితే అల్టిమేట్ ఉంటుంది అసలు. వ్యూ భయం వేస్తుంది అసలు. వ్యూ ఎలా ఉందో చూడండి అసలు, సీరియస్గా వేరే లెవెల్ అసలు. అదే గుడి, త్రిశూలము, బా అబ్బా అబ్బా.
ఇట్లా పోతే వేపనపల్లి వస్తుంది, తమిళనాడు.
ఇంకా మాతో వచ్చిన గ్యాంగ్ అనమాట, మా వైఫ్ వాళ్ళంతా.
ఇదంతా తమిళనాడే, చిన్న ఇది కర్ణాటక, ఇది ఆంధ్ర.
ఇది జస్ట్ షో ఆఫ్ కోసము లింగాకారంలో పెట్టున్నారు, ఎందుకంటే దూరం నుంచి కనిపించాలి కాబట్టి ఇది. సో ఇలా పెట్టున్నారు అనమాట. సీరియస్లీ నెక్స్ట్ లెవెల్ ఉందండి ప్లేస్ అయితే. లింగం అయితే పెట్టున్నారు. సో ఇక్కడ దేవుని అయితే దర్శించుకోవాలన్నమాట వచ్చి.
పూజలు కూడా చేస్తారు అప్పుడప్పుడు ఇక్కడ.
పూజలు కూడా చేస్తుంటారంట. చెప్పండి బ్రో, ఏం పూజలు చేస్తారు? ఒక్క నిమిషం పక్కు.
అంటే యాక్చువల్గా ఓకే, మండే అనేది యాక్చువల్గా ఈశ్వరునికి స్పెషల్ డే కాబట్టి మండే ఎక్కువ పూజలు చేస్తారు.
ఓకే
ఈరోజు సండేని యాక్చువల్గా కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు అంతా వచ్చినారు ఇక్కడ విజిట్ చేసేకి.
ఓకే ఓకే, ఇదే అనమాట దేవుడు.
ఇంకా మండే వస్తే కూడా ఎక్కువగా ఉంటారు.
ఇక్కడ చిన్న చెట్టు కింద అయితే దేవుడు పూజలు అందుకుంటున్నాడు. పైన జస్ట్ లింగాకారంలో ఉన్నాడు, కింద అయితే గుడి ఉంది. ఇక్కడ చూసుకో చాలామంది ఫొటోస్ కోసం, ఫొటోస్కి అయితే అల్టిమేట్ అండి. ఇక్కడ హ్యాపీగా వచ్చి ఫొటోస్ తీసుకోవచ్చు. ఎంట్రీ ఫీజు అయితే 1 రూపీ లేదు, ఏం ప్రాబ్లం లేదు. హ్యాపీగా వచ్చి విజిట్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు. జస్ట్ ఒక 2000 రూపీస్ మంది కాదు అనుకుంటే చిత్తూరు నుంచి హ్యాపీగా వచ్చి వెళ్ళొచ్చు అనమాట ఇక్కడికి.
ఇక్కడ చూడండి వ్యూ అయితే ఎలా ఉంది, అల్టిమేట్ ఉంది అసలు. చూపిస్తారు కదా అలా ఉంది రాయి కూడా, సీరియస్గా చాలా బాగుంది. వచ్చి ఎంజాయ్ చేయండి ఇక్కడ.
యూట్యూబ్ వీడియో అనమాట.
మీకు రెఫరెన్స్ కోసం ఒక 2 పిక్స్ అయితే ఇక్కడ అప్లోడ్ చేశాను, చూడండి ఎంత బాగుందో అసలు.
ఇప్పుడు మేమైతే గృహలోకి అయితే వెళ్తున్నాము. ఇది ఇంతవరకు ఎవరికి వెళ్ళదంట, లోకల్స్కి మాత్రమే తెలుసు. అలా వెళ్ళి లోపలికి వెళ్ళి వేరే చోట్ల రావచ్చు అనమాట. ఇదిగో చాలా అడ్వెంచరస్గా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి పడ్డామంటే ఇంకంతే అసలు. ఇక్కడ నుంచి పడ్డామంటే ఇంకా ఎముకలు కూడా దొరకవు అనమాట. Risky place but most beautiful place అసలు. చూడండి ఎంత బాగుంది అసలు. బ్రో ఎలా వెళ్ళి ఎలా రావాలి బ్రో? వీడియో ఇక్కడ ఇక్కడ నన్ను చూడండి ఎంత డేంజర్గా ఉంది అసలు.
చాలా కష్టపడి
అక్కడ చూపియండి సైడ్లో అసలు. మీకోసం చాలా కష్టపడి ఇలాంటి వీడియోస్ అయితే చేస్తున్నాం.
చాలా కష్టపడుతూ ఉన్నారు అన్నగారు. స్లోగా స్లోగా. ఓకే
చాలా కష్టపడుతున్నాడు వచ్చేకి.
సరే వెళ్దాం.
షూలు తీసేవాళ్ళ ఎందుకు బ్రో?
స్లో అక్కడ టెంపుల్ ఉంది చూస్తాను.
ఎక్కేకి దేవుంది ఉంది అందుకు కింద చూడండి, ఇట్లా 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 అట్లా వేయలే దిగేకి.
ఓకే,
యాడ్రా పండు దాంట్లో నువ్వు పడతావరా?
ఇక్కడ షూ తీసేసి లోపల దేవుడు ఉన్నారంట, సో అందుకోసం షూస్ ఇక్కడే తీసేసి వెళ్ళిపోండి అని చెప్తున్నారు.
రిస్క్ బ్రో, పోయేది కష్టం, బట్ వెళ్ళొచ్చు. ఎట్లా వెళ్దామంటే వెళ్దాం.
పదం పదరా ఒకసారి ట్రై.
గృహ లోపలికైతే వెళ్తున్నారు. ఇదే ప్లేస్ లోకల్స్కి మాత్రమే తెలుసు. లోపల గుడి అయితే కూడా ఉంది. ఇప్పుడు నేనైతే వెళ్తాను. ఇంకా మా బ్రో అయితే తీసాడు వీడియో. నాకైతే భయంగా ఉంది.
చాలా లావుగా ఉండాలి అయితే అసలు గుహలో పట్టరు. లేడీస్ అయితే
ఇదే అంట బొక్క. అయ్యో ఈ బొక్క భయం వేస్తుంది అబ్బా, ఈ బొక్కలో అసలు నాకు.
కొంచెం లావుగా ఉంటే యాక్చువల్గా దూరేదే కష్టం.
అయ్యో స్వామి, అయ్యో నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో.
అవును
రే యశ్వంత్ రావచ్చారా?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, వెళ్ళండి, పదండి పదండి.
అమ్మా రే ఉండరు రే,
స్లోగా స్లోగా వెళ్ళండి, పైన తగులుతుంది.
అంతే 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 రానా.
అమ్మా
పోనిచ్చిలా
ఇవ్వండి బ్రో.
పోటీ తీసే
గుహల
అమ్మా చూడండి ఎలా ఉందో అసలు, డేంజరస్గా ఉంది అబ్బా ఇది.
గుహ ఇది, గుహ చాలా డేంజర్గా ఉంది.
ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నాము.
అదే ఇక్కడ వర్షాకాలంలో నాకు తెలిసి మొత్తం వాటర్ వచ్చేస్తుందమ్మా ఇక్కడంతా, ఫుల్లీ నిండిపోతుంది. సో రిస్క్ చేయొద్దండి, వాటర్ లేనప్పుడు హ్యాపీగా వచ్చి ఒకసారి ట్రై చేయండి. నా పొట్ట అయితే దూడడం లేదు. అరే రే మాట్టుకునేసాను బయట.
లేదు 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 లేదు.
మాట్టుకునేసినాడు.
ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా అంతే.
ఇట్లా ఎక్కాలి.
ఓకే, ఇక్కడ దేవుణ్ణి మొక్కుతున్నారు. ఇంకా ఇలా పైకి ఎక్కి ఇలా వెళ్ళాలన్నమాట. సో వెళ్ళండి.
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు అట్లా.
చెప్పులు ఉంది ఎట్లా?
చెప్పులు
దేవుంది ఏం చేసేట్లేదు.
పర్వాలేదు, స్లోగా పైన తగులుతుంది. వీడియో ఆన్ కనిపిస్తలే.
అవునండి, కొంచెం చూసి వెళ్ళండి బ్రో. మా వాళ్ళని కూడా కొంచెం పైనుంచి తొడుక్కోండి, తీసుకోండి.
ఎట్లా కాలు పెట్టేద్దామా?
పెట్టి ఏం కాదు,
పెట్టు, రైట్ సైడ్ పెట్టు.
ఏం చేసేట్లేదు, చెప్పలేదు. నెక్స్ట్ టైం అంతే.
స్లోగా పైన తగులుతుంది.
స్లో ఎక్కువ తగులుతుంది.
చెప్పు. సరే నువ్వు పో, నువ్వు పో బ్రో.
నేను పడిపోతానేమో నాకు తెలుసు 100%.
నువ్వు జాగ పడేలా మేము తీస్తాం పో.
లేదు వెళ్ళొచ్చు.
అమ్మా
ఇది దేవుని కవర్ చేయాలి. మెల్లిగా పైన తగులుతుంది చూసుకొని.
క్షమించు.
నేను చెప్పులు తీస్తాను
పైన తగులుతుంది. Right, okay, right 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 right.
ఎంత కష్టపడి ఎక్కుతున్నాడు పాపం.
అయ్యో ఇదంతా భయంకరంగా ఉంది అబ్బాయి, గృహలంతా.
పైన పట్టేదే లేదు అది దీంట్లో అంతా దీని.
అయ్యో ఇవ్వరు క్యామ్ని.
కెమెరా లేదు పైన.
ఎక్కే ఎక్కే పైన.
అయ్యో ఇక్కడ ఇస్తా వీళ్ళ దగ్గర తీమంట. ఎప్పుడైతే కొంచెం పైకి వచ్చాను బ్రో, ఇది వీడియో తీస్తారా? అమ్మా
ఏం సేపు అయితే పండు.
అయ్యో ఇది చాలా కష్టంగా ఉందబ్బా, నా బాడీ అయితే దూరలేదు అసలు.
అంటే తప్పకుండా కదా.
అమ్మా ఎలా రావాలో ఏం చేయాలో, నేనైతే పాక్కుంటుందా రావాలో.
అట్లా రావాలి ఇక్కడంతా పక్కుంటే.
అమ్మా దీని లోపల నుంచి అయితే అసలు పాక్కుంటా పాక్కుంటా రావాలబ్బా.
ఈ తగులుతుంది.
అమ్మా చూడండి ఎంత కష్టపడి అయితే చేస్తున్నాము. అంటే ఇంకా మా వాళ్ళు ఇద్దరు అయితే వస్తారు. బ్రో రండి బ్రో,
కమింగ్ రైట్ తగులుతుంది కదా.
ఫోన్ తీసుకో. చూడండి
పండు ఇచ్చే పండు.
అమ్మా మా కోసం చాలా కష్టపడి వచ్చారు అబ్బా. చాలా thanks bro వచ్చిన దానికి. చాలా మంచి ప్లేస్ని అయితే విజిట్ చేయించారు మాకు.
మన పండు ఉంది.
అమ్మా
ఫోన్
అమ్మా నేను వచ్చేస్తాను.
చేయించాను.
బ్రో ఇక్కడ ఫోటో తీసి బ్రో.
తీసా తీసా చూసి చూసి బ్రో. ఇలా చెత్తల్లో పుట్టల్లో నడిచి రావాలన్నమాట. ఇక్కడ చూడండి వ్యూ అయితే చాలా చక్కగా ఉంది కదా. తీయొచ్చా మిమ్మల్ని వీడియో? నో ఇష్యూసా? ఇష్యూ ఏం లేదా?
ఇంకా డ్రోన్ షాట్స్ అయితే తీసాను, జస్ట్ చూడండి. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను ఇక్కడ.
ప్లీజ్ అండి, ఇంత మంచి వీడియో చేశాను కదా, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ చేయండి, ఒక 10 మందికి షేర్ చేయండి ఈ వీడియోని. లవ్ you అండి, బాయ్.